యుగయుగాల భారతీయ సంస్కృతికి, సనాతన ధర్మానికి అద్దం పట్టిన అద్భుత కావ్యం Mahabharatam. ఇది కేవలం కురుపాండవుల యుద్ధ గాథ మాత్రమే కాదు, మానవ జీవితంలోని ప్రతి కోణాన్ని, రాగద్వేషాలను, ధర్మాధర్మాలను, విజయపరాజయాలను, ఆశ నిరాశలను ఆ కళ్లకు కట్టినట్లు చూపించే ఒక మహోన్నత గ్రంథం. ఈ మహాసముద్రంలో ఎందరో వీరులు, ఎందరో యోధులు, ఎందరో త్యాగధనులు వెలిశారు, అస్తమించారు. వారి గాథలు తరతరాలకు స్ఫూర్తినిస్తూనే ఉన్నాయి. అయితే కొందరి జీవితాలు మనల్ని మరింత లోతుగా ఆలోచింపజేస్తాయి, కొందరి ప్రయాణాలు మన గుండెలను తాకుతాయి. అటువంటి వారిలో కాంతిపుంజంలా ఉదయించి ఎన్నో ఆటుపోట్లను ఎదుర్కొని స్నేహానికి, దానానికి ప్రతీకగా నిలిచి చివరకు విషాద నాయకుడిగా మిగిలిపోయిన ఒక అసాధారణ వ్యక్తి అతని సూర్యపుత్రుడు, రాధేయుడు, అంగరాజు, దానవీరుడు కర్ణుడు. అతని కథ పుట్టుకతోనే మొదలైన ఒక సంఘర్షణ, సమాజం చేత సూతపుత్రుడు అని నిరంతరం అవమానించబడిన మొక్కవోని ఆత్మవిశ్వాసంతో తన ప్రతిభనే నమ్ముకుని ప్రపంచంలోనే అత్యుత్తమ విలుకాడిగా ఎదగాలని తప్పించిన ఒక యోధుడి కథ. అతని జీవితం దయ, కరుణ, విధేయత, పరాక్రమం, అదే సమయంలో విధి వంచితుడైన ఒక వీరుడి విధ. ఈ రోజు మనం ఆ మహాయోధుడి జీవితంలోని మొదటి అత్యంత కీలకమైన భాగాన్ని ఆవిష్కరిద్దాం. అతని రహస్య జననం నుండి జ్ఞాన సముపార్జన కోసం అతను పడిన తపన, ఎదుర్కొన్న అవమానాలు, పొందిన శిక్షణ మరియు అతని భవిష్యత్తును నిర్దేశించిన శాపం వరకు కర్ణుడి సూర్యోదయాన్ని మన కళ్ళారా చూద్దాం. ఈ ప్రయాణం మనందరికీ ఎన్నో పాఠాలను నేర్పుతుంది, స్ఫూర్తినిస్తుంది. పదండి, కర్ణుడి కథలోకి అడుగుపెడదాం. రహస్య జననం. అది Kunti యొక్క యవ్వనారంభ దశ. రాజభవనంలోని సౌఖ్యాల మధ్య బాధ్యతలు తెలియని లేత వయసు. అతిథి సత్కారాలలో ఆమె చూపిన శ్రద్ధకు, వినయానికి మెచ్చి మహాకోపిష్టిగా పేరుగాంచిన దుర్వాస మహాముని ఆమెకు ఒక అపూర్వమైన వరాన్ని ప్రసాదించాడు. ఆలోచనాత్మకంగా అదొక శక్తివంతమైన మంత్రం. ఆ మంత్రాన్ని జపించి ఏ దేవుడిని స్మరిస్తే ఆ దేవుడి అంశతో తక్షణమే సంతానం కలుగుతుంది. అదొక వరం, కానీ అదే సమయంలో ఒక పరీక్ష కూడా. కొన్ని రోజులు గడిచాయి. యవన సహజమైన కుతూహలం, ఆ మంత్రశక్తిని పరీక్షించాలనే ఉత్సుకత Kunti ని నిలువనీయలేదు. ఒకరోజు ఉదయాన్నే గంగా నదీ తీరంలో ఉదయిస్తున్న బాలబానుడి కిరణాలు నీటిపై బంగారు వన్నెలు పూయిస్తున్న వేళ ఆమె ఆ మంత్రాన్ని ఉచ్చరించింది. తేజోనిధి అయిన Surya భగవానుణ్ణి స్మరించింది. కొంచెం నాటకీయంగా ఆమె స్మరించడమే తడవుగా ఆకాశం నుండి ఒక దివ్యమైన కాంతిపుంజం ఆమె గర్భాన్ని తాకింది. తక్షణమే సహజ కవచకుండలాలతో సూర్యుడి తేజస్సుతో వెలిగిపోతున్న ఒక పసి బాలుడు ఆమె ఓడిలో ప్రత్యక్షమయ్యాడు. ఆ పసివాడి దైవికమైన రూపం చూసి Kunti మొదట ఆశ్చర్యపోయింది, ఆనందించింది. కానీ వెంటనే భయం ఆమెను ఆవరించింది.
అవివాహిత అయిన తాను తల్లైతే ఈ సమాజం ఏమంటుంది? తండ్రి, కుటుంబం పరువు ఏమవుతుంది? లోకనింద, అవమానం ఆమెను వెంటాడాయి. ఆవేదనగా మాతృప్రేమ ఒకవైపు, లోకభయం మరోవైపు ఆమెను సంఘర్షణకు గురిచేశాయి. కన్నీళ్లు కారుతుండగా ఆ పసికందును గుండెలకు హత్తుకుంది. కాని విధి నిర్ణయం వేరేలా ఉంది. ఆ బాలుడి భవిష్యత్తును, తన గౌరవాన్ని కాపాడాలనే తలంపుతో గుండెను రాయి చేసుకుంది. ఆ పసి బాలుడిని, అతనితో పాటే వచ్చిన ఆ దివ్య కవచకుండలాలను ఒక వెదురు పేటికలో జాగ్రత్తగా ఉంచింది. గంగామాతకు అప్పగిస్తూ ఆ పేటికను ఆ ప్రవాహంలో వదిలివేసింది. గంగామాత, నా బిడ్డను కాపాడు అని వేడుకుంటూ కన్నీళ్లతో వెనుదిరిగింది. ఆ తల్లి ప్రేమతో చేసిన ఆ పని తెలియకుండానే ఆ బాలుడి జీవితాన్ని ఎన్నో అగ్నిపరీక్షలకు, ఎన్నో మలుపులకు గురిచేసింది. అది విధి విలాసం. విషాదంగా దత్తత మరియు సాధారణ జీవితం. గంగా నది అలలపై తేలుతూ ఆ పసికందున్న పేటిక ప్రవాహంతో పాటు కొట్టుకుపోతోంది. ఎక్కడికి చేరుతుందో, ఎవరు ఆ బిడ్డను ఆదరిస్తారో తెలియని అనిశ్చితి. ఆ సమయంలో హస్తినాపురానికి సమీపంలో సూత వంశానికి చెందిన అధిరథుడు అనే సారథి తన భార్య రాధతో కలిసి నదీ తీరానికి వచ్చాడు. అధిరథుడు ధృతరాష్ట్రుని కొలువులో పనిచేసే ఒక సామాన్య కాని ధర్మాత్ముడైన వ్యక్తి. వారికి సంతానం లేదన్న బెంగ ఎప్పుడూ ఉండేది. దూరంగా ప్రవాహంలో కొట్టుకొస్తున్న ఆ పేటిక అధిరథుడి కంటపడింది. ఏదో అద్భుతం జరగబోతుందన్నట్లుగా అతని మనసు చెప్పింది. ఆతృతగా ఆ పేటికను ఒడ్డుకు చేర్చాడు. తెరిచి చూడగా ఆశ్చర్యంగా లోపల Surya తేజస్సుతో వెలిగిపోతున్న దివ్య కవచకుండలాలతో ఉన్న ఒక అందమైన బాలుడు అధిరథుడు. రాధల ఆనందానికి అవధులు లేవు. భగవంతుడే తమకు ప్రసాదించిన వరంగా భావించారు. ఆ బాలుడిని ఎంతో ప్రేమగా దగ్గరకు తీసుకున్నారు. అతనికి వసుసేనుడు అని పేరు పెట్టారు. వసువులు అంటే సంపదలు, సేనుడు అంటే అధిపతి, సంపదలకు అధిపతి అని అర్థం. కాని లోకం అతడిని పెంచిన తల్లి రాధా పేరు మీదుగా రాధేయుడు అని పిలవడం మొదలుపెట్టింది. ఆ పిలుపే అతని జీవితాంతం అతనితో పాటే ఉండిపోయింది. అతని గుర్తింపుకు, అతని సంఘర్షణకు కూడా కారణమైంది. రాజభవనంలో క్షత్రియ వంశంలో పుట్టాల్సినవాడు ఇప్పుడు ఒక సాధారణ సూత కుటుంబంలో రథసారథి కుమారుడిగా పెరుగుతున్నాడు. ఆప్యాయతకు ప్రేమకు లోటు లేదు. కాని అతని జన్మరహస్యం, అతని విధి అన్నీ తెర వెనుకనే ఉండిపోయాయి. అతని అసలు ప్రయాణం ఇంకా మొదలు కాలేదు. చిన్న విరామం. జ్ఞానతృష్ణ. బాల్యం గడిచి కౌమార దశలోకి అడుగుపెడుతున్నాడు రాధేయుడు. అతనిలో సహజంగానే యుద్ధ విద్యల పట్ల, ముఖ్యంగా విలువిద్య పట్ల అమితమైన ఆసక్తి, అసాధారణమైన ప్రతిభ కనిపించసాగాయి. తోటి పిల్లలతో ఆడుకునే ఆటలలో కూడా అతని గురి, అతని వేగం అందరినీ ఆశ్చర్యపరిచేవి. అతని చేతికి చెక్క విల్లు దొరికితే అది దివ్యాస్త్రంలా మారిపోయేది.
అతను తరచూ హస్తినాపురానికి దగ్గరలోని అడవిలో గురు ద్రోణాచార్యుడు కౌరవ పాండవ రాజకుమారులకు అస్త్ర శస్త్ర విద్యలు నేర్పించే ప్రదేశానికి రహస్యంగా వెళ్ళేవాడు. ఒక చెట్టు చాటున దాక్కుని ఎంతో ఏకాగ్రతతో, ఆసక్తితో వారి శిక్షణను గమనించేవాడు. ద్రోణుడి బోధనా విధానం, అర్జునుడి నైపుణ్యం, భీముడి గద విన్యాసాలు అన్నీ అతనిని ఆకట్టుకునేవి. ఆశగా, ఆహా, నేను వారిలా శిక్షణ పొందగలిగితే, నేను ఆ గురువు వద్ద విద్య నేర్చుకోగలిగితే అని అతని లేత హృదయం తపించేది. ద్రోణాచార్యుడు ఆనాటి అత్యుత్తమ గురువులలో ఒకరు. ఆయన వద్ద శిష్యరికం చేస్తే తాను కూడా గొప్ప విలుకాడిగా ఎదగగలనని కర్ణుడికి బలమైన నమ్మకం. కాని ఒక సందేహం, ఒక భయం అతనిని వెనక్కు లాగేది. తాను సూతపుత్రుడు, రాజకుమారులకు మాత్రమే విద్య నేర్పే ఆ మహానుభావుడు తనలాంటి సామాన్యుడిని శిష్యుడిగా స్వీకరిస్తాడా? ఈ ప్రశ్న అతనిని వేధించేది. అయినా అతనిలోని జ్ఞానతృష్ణ, ఆ అస్త్ర విద్య నేర్చుకోవాలనే బలమైన కాంక్ష ఆ సందేహాన్ని పక్కకు నెట్టి గురువును కలవాలనే నిర్ణయం తీసుకునేలా చేశాయి. ద్రోణుడి తిరస్కరణ. ఒకరోజు ఎంతో ఆశతో కొండంత ధైర్యాన్ని కూడగట్టుకుని కర్ణుడు ద్రోణాచార్యుడి ఆశ్రమానికి వెళ్ళాడు. గురువు గంభీరంగా కూర్చుని ఉన్నారు. ఆయన పాదాలకు నమస్కరించి వినయంగా చేతులు జోడించి నిలబడ్డాడు. వినయంగా, గురుదేవా, నా పేరు కర్ణుడు. నేను మీ వద్ద అస్త్ర విద్యను అభ్యసించాలని ఆశపడుతున్నాను. దయచేసి నన్ను మీ శిష్యుడిగా స్వీకరించండి అని వేడుకున్నాడు. అతని కళ్లలో ఆశ, ఆర్తి ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ద్రోణాచార్యుడు ఆ యువకుడి తేజస్సును, అతనిలోని ఆత్మవిశ్వాసాన్ని గమనించాడు. కాని ఆనాటి సామాజిక కట్టుబాట్లు, తాను కేవలం క్షత్రియులకు, బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పాలనే నియమం ఆయన్ను కట్టిపడేశాయి. గట్టిగా కాని సానుభూతి లేకుండా ఆయన కర్ణుడి వైపు తిరిగి, యువక, నీ ఆసక్తికి మెచ్చుకుంటున్నాను, కాని నీ కులం ఏమిటి అని ప్రశ్నించాడు. కర్ణుడు తడబడుతూ, గురుదేవా, నేను సూత వంశానికి చెందినవాడిని, మా తండ్రి అధిరథుడు అని చెప్పాడు. ఆ మాట వినగానే ద్రోణుడి ముఖంలో కఠినత్వం చోటు చేసుకుంది. సూతపుత్రుడా, అయితే నీకు ఇక్కడ స్థానం లేదు. నా విద్య కేవలం రాజవంశీయులకు, బ్రాహ్మణులకు మాత్రమే, నీవు వెళ్ళవచ్చు అని నిష్కర్షగా, నిర్ద్వంద్వంగా తిరస్కరించాడు. ఆ మాటలు కర్ణుడి లేత హృదయంపై సుల్లాలా గుచ్చుకున్నాయి. ఆవేదనగా, కులం, కేవలం కులం కారణంగా తన ప్రతిభకు గుర్తింపు లేదా? తన ఆశలకు అర్హత లేదా? కళ్ళలో నీళ్లు తిరిగాయి. కాని వాటిని బయటకు రానివ్వలేదు. అవమానంతో, ఆవేదనతో అతని గుండె బరువెక్కింది. కాని ఆ క్షణంలోనే అతనిలో ఒక ప్రచండమైన పట్టుదల కూడా జనించింది. నన్ను కులం పేరుతో తిరస్కరించిన ఈ ప్రపంచానికి నా ప్రతిభతోనే సమాధానం చెబుతాను. ద్రోణుడు కాకపోతే మరొక గురువు.
ఎలాగైనా సరే అర్జునుడిని మించిన విలుకాడిగా ఎదిగి తీరుతాను అని తనలో తాను ప్రతినబూనాడు. ఆ తిరస్కరణ అతనిని కృంగతీయలేదు, మరింత బలమైన యోధుడిగా మారడానికి పునాది వేసింది. పరశురాముని అన్వేషణ. ద్రోణాచార్యుడి తిరస్కరణ తరువాత కర్ణుడు నిరాశతో ఇంటికి తిరిగి రాలేదు. అతని లక్ష్యం మరింత స్పష్టమైంది. అతని పట్టుదల వజ్ర సంకల్పంగా మారింది. అత్యుత్తమ గురువు కోసం అతని అన్వేషణ మొదలైంది. ఆ సమయంలో అతనికి భృగువంశీయుడు, క్షత్రియ విరోధి, సాక్షాత్తు విష్ణువు అవతారమైన పరశురాముడి గురించి తెలిసింది. Parashurama మహాతపస్వి, అసమానమైన అస్త్రవిద్యా నిపుణుడు. కాని ఆయనకు క్షత్రియులంటే తీవ్రమైన ద్వేషం. ఆయన కేవలం బ్రాహ్మణులకు మాత్రమే విద్య నేర్పుతారని కర్ణుడు విన్నాడు. ఇదొక పెద్ద సవాలు. తాను సూతుడు, Parashurama బ్రాహ్మణులకు తప్ప ఇతరులకు నేర్పడు. ఎలా? ఆలోచనలో పడి కర్ణుడి మనసులో ఒక సాహసోపేతమైన కాని ప్రమాదకరమైన ఆలోచన మెరిసింది. తన లక్ష్యాన్ని చేరుకోవడానికి ఈ ఒక్క మార్గమే మిగిలింది. తన అసలు గుర్తింపును, అన సూతా నేపథ్యాన్ని దాచిపెట్టి తాను ఒక బ్రాహ్మణ విద్యార్థిగా నటిస్తూ పరశురాముడిని ఆశ్రయించడం. ఇది గురువును మోసం చేయడమే, అధర్మమే కావచ్చు. కాని ఆ క్షణంలో తన జ్ఞానాతృష్ణ ముందు, ఆ అవమానాలకు బదులు తీర్చుకోవాలనే కసి ముందు ఆ ఆలోచన తప్ప మరొకటి కనిపించలేదు. నిశ్చయించుకున్నాడు. తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. కఠినమైన అరణ్యాల గుండా, ఎత్తైన పర్వతాలను దాటుకుంటూ మహేంద్రగిరిపై ఉన్న పరశురాముడి ఆశ్రమాన్ని వెతుక్కుంటూ బయలుదేరాడు. దారిలో ఎన్నో కష్టాలు, ఎన్నో ఆటంకాలు. కాని అతని మనసులో ఒకే లక్ష్యం: పరశురాముడి శిష్యరికం పొందాలి, బ్రహ్మాస్త్రంతో సహా సకల అస్త్ర విద్యలు నేర్చుకోవాలి. ఆ లక్ష్యమే అతనికి మార్గం చూపింది, బలాన్ని ఇచ్చింది. పరశురాముని వద్ద శిక్షణ. ఎన్నో రోజుల కఠిన ప్రయాణం తరువాత కర్ణుడు పరశురాముడి ఆశ్రమానికి చేరుకున్నాడు. ముని వాటిక ప్రశాంతతకు, పవిత్రతకు నిలయంగా ఉంది. భయపడుతూనే కాని వినయంతో పరశురాముడి ముందు నిలబడి తాను బ్రాహ్మణ విద్యార్థినని, ఆయన వద్ద అస్త్ర విద్య నేర్చుకోవడానికి వచ్చానని చెప్పాడు. Parashurama తన దివ్య దృష్టితో అతడిని పరీక్షించాడు. కాని కర్ణుడి తేజస్సు, వినయం, అతనిలోని జ్ఞాన జిజ్ఞాస ఆయనను ఆకట్టుకున్నాయి. బ్రాహ్మణుడేనని నమ్మి అతడిని తన శిష్యుడిగా స్వీకరించడానికి అంగీకరించాడు. కర్ణుడి ఆనందానికి అవధులు లేవు. తన జీవిత లక్ష్యం దిశగా మొదటి అడుగు పడింది. ఆనాటి నుండి కర్ణుడు పరశురాముడికి అత్యంత ప్రియమైన, శ్రద్ధగల శిష్యుడిగా మారిపోయాడు. గురు సేవలో ఎలాంటి లోపం రానిచ్చేవాడు కాదు.
అస్త్ర విద్యను నేర్చుకోవడంలో అసాధారణమైన ఏకాగ్రత, పట్టుదల చూపించాడు. వివరిస్తూ అతి తక్కువ కాలంలోనే విలువిద్యలోని అతి క్లిష్టమైన మెలకువలను కూడా అవలీలగా నేర్చుకున్నాడు. ధనుర్వేద రహస్యాలను గ్రహించాడు. Parashurama ఎంతో సంతృప్తి చెంది తన వద్ద ఉన్న అత్యంత శక్తివంతమైన దివ్యాస్త్రాల ప్రయోగ ఉపసంహార రహస్యాలను కూడా కర్ణుడికి బోధించాడు. అందులో అత్యంత ముఖ్యమైనది బ్రహ్మాస్త్రం. కర్ణుడి ప్రతిభ, అంకితభావం చూసి Parashurama ఎంతో గర్వపడేవాడు. ఇతను నా శిష్యుల్లో అగ్రగణ్యుడవుతాడు అని భావించేవాడు. కర్ణుడు కూడా తన గురువు పట్ల అపారమైన భక్తి, గౌరవం కలిగి ఉండేవాడు. కాని అతని మనసులో ఎక్కడో ఒక మూల తాను ఆడిన అబద్ధం గురించిన అపరాధ భావన, ఎప్పటికైనా నిజం బయటపడుతుందేమోనన్న భయం వెంటాడుతూనే ఉండేవి. అయినా విద్య నేర్చుకోవాలనే తపన ముందు అవన్నీ చిన్నవిగా అనిపించేవి. బాధాకరమైన పరీక్ష మరియు శాపం. శిక్షణ ప్రశాంతంగా సాగుతున్న రోజులలో విధి మళ్లీ తన నాటకాన్ని ప్రారంభించింది. ఒక మధ్యాహ్న వేళ కఠినమైన అభ్యాసం తరువాత అలసిపోయిన Parashurama తన ప్రియ శిష్యుడైన కర్ణుడి ఓడిలో తలపెట్టుకుని విశ్రాంతి తీసుకుంటున్నాడు. గురువుకు సేవ చేసే భాగ్యం కలిగిందని కర్ణుడు భావిస్తున్నాడు. ఆ సమయంలో ఎక్కడి నుండో ఒక భయంకరమైన విషపూరితమైన వజ్రకీటకం, ఒక రకమైన పురుగు వచ్చి కర్ణుడి తొడపై బలంగా కుట్టి మాంసంలోకి చొచ్చుకుపోవడం ప్రారంభించింది. బాధను వర్ణిస్తూ వర్ణనాతీతమైన నొప్పి, సూదులతో గుచ్చుతున్నట్లు, మంట పుడుతున్నట్లు భరించరని వేదన, రక్తం ధారగా కావడం మొదలైంది. కర్ణుడి శరీరం ఆ బాధకు కంపించిపోయింది. కాని తన ఒడిలో గురువు నిద్రిస్తున్నాడు. తాను కదిలితే ఆయన నిద్రకు భంగం కలుగుతుంది. గురువు నిద్రను చెడగొట్టడం మహాపాపం. ఆ నొప్పిని, ఆ రక్తస్రావాన్ని మౌనంగా భరించాలని నిర్ణయించుకున్నాడు. పెదవి బిగబట్టి కనురెప్ప వేయకుండా, ఎలాంటి శబ్దం చేయకుండా రాయిలా నిశ్చలంగా కూర్చున్నాడు. కారుతున్న రక్తం అతని వస్త్రాన్ని, నేలను తడిపేస్తోంది. కొంతసేపటికి ఆ రక్తపు తడి తగలడంతో Parashurama మేల్కొన్నాడు. కళ్ళు తెరిచి చూసేసరికి కర్ణుడి తోడ నుండి దారగా కారుతున్న రక్తం, అతని ముఖంలో అణిచిపెట్టుకున్న తీవ్రమైన వేదన, కాని అదే సమయంలో అతని నిశ్చలత. Parashurama ఒక్కసారిగా నివ్వెరపోయాడు. ఇంతటి శారీరక బాధను ఎలాంటి చలనం లేకుండా భరించగలగడం కేవలం క్షత్రియ రక్తానికే సాధ్యం. బ్రాహ్మణులు ఇంతటి నొప్పిని తట్టుకోలేరు. కోపంగా, ఎవరు నీవు? నిజం చెప్పు, నీవు బ్రాహ్మణుడవు కావు అని గర్జించాడు. కర్ణుడు భయంతో వణికిపోయాడు. ఇక దాచడం సాధ్యం కాదని గ్రహించి అసలు నిజం చెప్పాడు. తాను సూతపుత్రుడనని, ద్రోణుడి తిరస్కరణ తరువాత విద్య నేర్చుకోవాలనే ఆశతో బ్రాహ్మణుడిగా నటించి ఆయనను ఆశ్రయించానని ఒప్పుకున్నాడు. తన్ను మోసం చేశాడన్న ఆగ్రహంతో Parashurama రగిలిపోయాడు. శాపం ఇస్తూ, ఒరీ మోసకారి, నన్ను వంచించి క్షత్రియుడివై ఉండి నా వద్ద విద్య నేర్చుకున్నావా? దీనికి తగిన శాస్తి జరగాలి. నీవు ఏ అత్యుత్తమ అస్త్రం కోసం నన్ను ఆశ్రయించావో ఆ అస్త్ర విద్యా జ్ఞానం నీకు జీవన్మరణ సమస్య ఎదురైనప్పుడు అత్యంత అవసరమైన క్షణంలో నీకు గుర్తుకు రాకుండా పోవుగాక. నీవు నేర్చుకున్న బ్రహ్మాస్త్రం నీకు అక్కరకు రాకుండా పోతుంది అని భయంకరంగా శపించాడు. ఆ శాప వచనాలు పిడుగుల్లా కర్ణుడి చెవుల్లో పడ్డాయి. అతని గుండె బద్దలైంది. కేవలం విద్య నేర్చుకోవాలనే ఆశతో చేసిన చిన్న పొరపాటుకు ఇంత పెద్ద శిక్ష. అతని కళ్ల నుండి నీరు ధారగా కారింది. గురువు కాళ్లపై పడి క్షమించమని వేడుకున్నాడు. కాని Parashurama ఆగ్రహం చల్లారలేదు. ఆ శాపం కర్ణుడి భవిష్యత్తుపై చెరగని ముద్ర వేసింది. అతని విషాదగాథకు నాంది పలికింది. ఆ ఆశ్రమాన్ని వీడటం. గురువు శాపంతో బరువెక్కిన హృదయంతో కర్ణుడు Parashurama ఆశ్రమాన్ని వీడాల్సి వచ్చింది. ఇన్నాళ్లు ఎంతో భక్తితో కొలిచిన గురువు చేత శపించబడటం, మోసగాడిగా నిలబడటం అతన్ని తీవ్రంగా కలిచివేసింది. విషాదంగా అయినా అతను కృంగిపోలేదు. శాపం ఉన్నప్పటికీ అతను నేర్చుకున్న అపారమైన అస్త్ర విద్య జ్ఞానం అతనితోనే ఉంది. అతని విలువిద్య నైపుణ్యం అసమానమైంది. బ్రహ్మాస్త్రం చివరి క్షణంలో గుర్తుకు రాకపోయినా మిగిలిన ఎన్నో దివ్యాస్త్రాలు అతని అములపోదిలో ఉన్నాయి. ఇప్పుడు అతని ముందున్న మార్గం ఏమిటి? ఎక్కడికి వెళ్ళాలి? తన ప్రతిభను ఎక్కడ ప్రదర్శించాలి? తనను తాను ఎలా నిరూపించుకోవాలి? కులం పేరుతో ద్రోణుడు తిరస్కరించాడు. గురువును మోసం చేసేందుకు Parashurama శపించాడు. నిశ్చయంగా అయినా అతనిలోని యోధుడు చావలేదు. తన గౌరవాన్ని తిరిగి పొందాలి. తన శక్తి సామర్థ్యాలను ఈ ప్రపంచానికి చాటి చెప్పాలి. హస్తినాపురం, కౌరవ పాండవుల రాజధాని. అక్కడే తన భవిష్యత్తుకు ఒక మార్గం దొరుకుతుందేమో, అక్కడే తన ప్రతిభకు గుర్తింపు లభిస్తుందేమో. సకల అస్త్రశస్త్ర విద్యలతో, గురువు శాపమనే భారంతో, భవిష్యత్తుపై ఒక అనిశ్చిత ఆశతో కర్ణుడు హస్తినాపురం వైపు తన ప్రయాణాన్ని ప్రారంభించాడు. అతని జీవితంలోని మొదటి అంకం ముగిసింది. ఎన్నో కష్టాలు, అవమానాలు, ఒక శాపం, ఇవన్నీ అతనిని రాటుదేల్చాయి. అతని అసలైన పోరాటం, అతని గుర్తింపు కోసం చేసే యుద్ధం అప్పుడే మొదలు కాబోతోంది. ఒక నిట్టూర్పుతో. చూశారు కదా, కర్ణుడి జీవితంలోని తొలి ఘట్టం ఎంతటి సంఘర్షణతో నిండి ఉందో. రహస్య జననం, సూతపుత్రుడిగా పెరుగుదల, జ్ఞానం కోసం తపన, గురువుల తిరస్కరణలు, కఠోర శ్రమతో సాధించిన విద్య, చివరకు ఆ విద్యకే ఆటంకంగా మారిన శాపం. ఇన్ని ఎదురైనా కర్ణుడిలోని ఆత్మవిశ్వాసం, పట్టుదల చెక్కు చెదరలేదు. అతను మరింత దృఢంగా తన లక్ష్యం వైపు అడుగులు వేయడానికి సిద్ధమయ్యాడు.
ఇక హస్తినాపురంలో కర్ణుడి ప్రవేశం ఎలా జరిగింది? అతను రంగస్థలంపై తన ప్రతిభను ఎలా ప్రదర్శించాడు? అతనికి అవమానం ఎదురైనప్పుడు ఎవరు అండగా నిలిచారు? దుర్యోధనుడితో అతని స్నేహం ఎలా చిగురించింది? అంగరాజ్యానికి అధిపతి ఎలా అయ్యాడు? ఈ ప్రశ్నలన్నింటికీ సమాధానం కర్ణుడి జీవితంలోని రెండవ భాగంలో తెలుసుకుందాం. అతని గుర్తింపు, స్నేహం మరియు అతను ఎదుర్కొన్న ధర్మ సంకటాల కథ కోసం వేచి ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. మీ కామెంట్ మాకు మరింత ఉత్సాహాన్ని ఇస్తుంది.